ఏజెన్సీలో గంజాయి పండిస్తే చంద్రబాబు నాయుడు గారు ఏజెన్సీలో కాఫీ తోటలు పెంచాలనేటువంటి ఆలోచనతో, అంటే వాళ్ళకు ఉపాధి కలగాలంటే కాఫీ, ఇప్పుడు అరకు కాఫీని ప్రపంచవ్యాప్తంగా ప్రమోట్ చేసేటువంటి దిశగా మేము అడుగులు వేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, ఈరోజు కూడా అసెంబ్లీలో కూడా కాఫీని, అరకు కాఫీ అనేటువంటిది ఒక బ్రాండ్గా క్రియేట్ చేయాలి, ఇంటర్నేషనల్ బ్రాండ్ క్రియేట్ అవ్వాలి. ఆటోమేటిక్గా దీనిపైన ఆధారపడేటువంటి వాళ్ళందరూ కూడా ఆదాయాలు పెరగాలనే ఉద్దేశం. అంటే ఒక ఉండేటువంటి ఒక మంచి మార్గంలో నడిపించడానికి సమాజానికి ఉపయోగపడే విధంగా ఆ ఆదాయం పెరగాలనుకున్నప్పుడు అక్కడ కాఫీని ప్రమోట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో కాఫీని ప్రమోట్ చేస్తున్నాం ఈరోజు. సో ఆ రకంగా పెంచడం వల్ల అక్కడ వాళ్ళకి ఆదాయాలు పెరుగుతాయి. లేకపోతే ఒకవైపు గంజాయి వాళ్ళకి జీవనాధారం అయిపోయే పరిస్థితి గతంలో ఉండింది. సో దాన్ని నెమ్మదిగా మొత్తం కంట్రోల్ చేసి ఈరోజు కాఫీ వైపు డైవర్ట్ చేసేటువంటి పని చేయడం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తాను. ఒక ఆపద్బాంధవుడిగా చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలుసు. విపత్తులు వస్తే దాన్ని ఒక ఆపర్చునిటీ, ఒక అవకాశంగా మలుచుకొని అక్కడ మొత్తం అంతా కూడా మీకు హుదూద్ లాంటివి కానీ, వరదలు వచ్చినప్పుడు కానీ ఏ రకంగా అడ్మినిస్ట్రేషన్ని ప్రజల దగ్గర తీసుకెళ్తారు మీరు చూసి. ఆఖరికి డ్రోన్ ఉపయోగించి ఫుడ్ ప్యాకెట్స్ వరదల్లో చిక్కుకున్న వాళ్ళకి ఫుడ్ ఇవ్వాలని, అంటే ఎక్కడ అంటే టెక్నాలజీని కూడా ఆ విపత్తుల టైంలో ఉపయోగించుకునే విధానం మీరు చూశారు. కాబట్టి ఈ రకంగా ఆ హుదూద్ కావచ్చు, కోనసీమలో సైక్లోన్లో చాలా వచ్చి, కోనసీమగా వచ్చింది, తిత్లీ తుఫాన్ వచ్చింది. సో అనేక మంది ఈవెన్ ఉక్రెయిన్ బాధితులు కూడా, ఉక్రెయిన్ బాధితుల విషయంలో ఆ చిక్కుకున్న విద్యార్థుల గురించి కానీ మీ అందరికీ తెలుసు. మన రాష్ట్రంలోనే కాదు, చార్ధామ్ ఘటన ఒకసారి గుర్తు చేయాలి. చార్ధామ్లో చాలామంది చిక్కుకుంటే ఆ రోజు అపోజిషన్లో ఉన్నాం. అపోజిషన్లో ఉన్నప్పటికీ కూడా మన బాధ్యత, మన తెలుగు వాళ్ళు అక్కడ చిక్కుకున్నారని చెప్పి వారందరినీ కూడా మరల సురక్షితంగా ఫ్లైట్లు వేసి తీసుకొచ్చిన సంగతి మీకు అందరికీ గుర్తు చేస్తాను. కాబట్టి ఒక ఆపద్బాంధుడిగా, ఒక రెస్పాన్సిబుల్ ఒక నాయకుడిగా ఆ రోజు చూపించినటువంటి చొరవ. ఉద్యోగస్తులకు వచ్చేటప్పటికి ఆ పెన్షనర్లకి 43% ఫిట్మెంట్ PRC ఇస్తే ఆ రోజు జగన్ దాన్ని 27%కి తగ్గించారు. అలాగే 30 లక్షల మంది, 1,30,00,000 మంది అసంఘటిత కార్మికులకి చంద్రన్న బీమా ఆ రోజు ఉండింది. ఈరోజు ఆ చంద్రన్న బీమాని గత ప్రభుత్వం రద్దు చేయటం, అన్నా క్యాంటీన్లు రద్దు చేస్తే మళ్ళీ అన్నా క్యాంటీన్ని 204 అన్నా క్యాంటీన్లు మరలా మనం ఈరోజు ప్రారంభించుకున్నాం. వీటన్నింటికీ మించి ఒక ట్రస్ట్ ద్వారా, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు మీరు చూసాం. మనం కూడా ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంపు పెట్టడం జరిగింది. అందరినీ కూడా, ఎందుకంటే ఒక స్ట్రక్చర్డ్ ఉండి, ఒక పార్టీ ఆర్గనైజేషన్ ఉండి ప్రజలను ప్రభావితం చేసే రంగంలో ఉండేటువంటి వారు ఆటోమేటిక్గా ఒక కాల్ ఇస్తే అందరూ కూడా ఇన్వాల్వ్ అవుతారు, ప్రజలందరూ కూడా భాగస్వామి అవుతారనే ఉద్దేశంతోనే ఇప్పటికే క్లీన్ అండ్ గ్రీన్ అని కానీ, పచ్చదనం పరిశుభ్రత కానీ, జన్మభూమి కార్యక్రమాలు కానీ ఇలాంటివి ఏ రకంగా చేస్తారో ఆ రకంగా మన ట్రస్ట్ యాక్టివిటీస్లో కూడా రక్తదానానికి సంబంధించి మేజర్ యాక్టివిటీ ఒక బ్లడ్ బ్యాంక్ పెట్టి ఒక ప్రాణదాతలుగా కావాలి ప్రజలను ఒక అప్పీల్ చేయటమే కాకుండా స్కూల్ పెట్టి ఒక ఆర్ఫెన్స్ ఎవరైనా వస్తే వాళ్ళకి స్కూల్లో విద్యని ఇచ్చి ఆ ట్రస్ట్ యాక్టివిటీస్ కూడా మన ఇప్పటికైతే బ్లడ్ 83,000 యూనిట్ని బ్లడ్ అందించే పరిస్థితి తీసుకొచ్చారు. రాజకీయ ప్రవేశం ముఖ్యంగా మొట్టమొదటిసారి శాసనసభ్యునిగా ప్రమాణ స్వీకారం చేసి మార్చి 15, 1978న 47 ఏళ్ళు పూర్తయింది. 47 ఏళ్ల ఎమ్మెల్యేగా 15 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఆ రికార్డు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ముఖ్యంగా అభివృద్ధి, సంక్షేమం, ఒక విజనరీ లీడర్షిప్ ఉంటే ఆ ఫలాలు ఏ రకంగా ఉంటాయనేటువంటిది చూసాం. అనుభవమే కాదు, రాబోయే తరాల వారికి ఏ అంశాలపై ఫోకస్ చేయాలనేటువంటిది పాలకులకు ఉంటే ఎన్ని విమర్శలు వచ్చినా ఫలితాలు ఈ రకంగా ఉండబోతుందనేటువంటి అంచనాలు అవన్నీ కూడా నిజ రూపంలో మనకి కనిపించాయి. ఈ సుదీర్ఘ ప్రయాణంలో విజన్ 2020 ఆ ఫలాలు హైదరాబాద్ రూపంలో మనకు కనబడుతుంది. దేశంలోనే ఒక నెంబర్ 1 సిటీగా, ఒక కంబైన్డ్ స్టేట్లో ఆయన ఆలోచన చేసినటువంటి విధానం, అప్పట్లోనే IT రంగం అని చెప్తే ఎద్దేవా చేసేవారు, విజన్ 2020 అంటే ఎద్దేవా చేసేవారు. ఆ IT Telugu వాళ్ళు సుమారు 30 లక్షల పైన ఉద్యోగాలు సంపాదించి పెట్టిందంటే అది ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. ఈరోజు తెలుగు వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఉద్యోగాల్లో ఉన్నారంటే దానికి కారకుడు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం. ఈరోజు కూడా ఏఐ గురించి చెప్తున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు అంటే ఏదైతే అడ్వాన్స్డ్గా ఉండేటువంటి రంగాలు ఉన్నాయో దేనిపైన ఫోకస్ చేయాలో వాటి గురించి ముందుగానే ఊహించి భవిష్యత్తులో ఇవి శాసించేటువంటి రంగాలని చెప్పి ఆలోచన చేసి అవి ఇంప్లిమెంట్ చేయటంలో ముందుకు వెళ్తున్నారు. అటు అభివృద్ధి, ఇటు సంక్షేమం.
ఆదాయం పెరగాలి, మన రాష్ట్ర తలసరి ఆదాయం పెరగాలి, దేశ అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ పాత్ర ఉండాలి అనేటువంటి ఆలోచనలతో వారి రైతాంగానికి ఉచిత విద్యుత్ ఇవ్వగలిగామనేటువంటిది వాస్తవం అనేటువంటిది ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. రోజు చాలా రిఫార్మ్స్ తీసుకొచ్చారు విద్యుత్ రంగంలో. ఒకప్పుడు ఆ రకంగా ఉండేది కాదు. పారిశ్రామిక ప్రగతికి విద్యుత్ అవసరాలు బట్టి ఈరోజు ఇండస్ట్రీస్ రావాలంటే పవర్ సప్లై పవర్ఫుల్గా ఉండాలి. ఈరోజు పవర్ కట్ స్టేట్గా ఒకప్పుడు ఉండేది. ఈరోజు ఆయన చేసిన సంస్కరణలు పవర్ కట్ లేని స్టేట్గా ఆంధ్ర రాష్ట్రం నిలిచిందంటే, ఒకప్పుడు మీ అందరికీ తెలుసు కంబైన్డ్ స్టేట్లో చాలాసార్లు పవర్ కట్స్ ఉండేవి. సమ్మర్ వచ్చిందంటే పవర్ ఉండేది కాదు. సో ఆ రిఫార్మ్స్ అన్నీ ఈరోజు మనం అనుభవిస్తున్నాం. కంబైన్డ్ స్టేట్లోని 51,000 కిలోమీటర్ల రోడ్లు వేయడం, మన స్టేట్లో కూడా కొత్త ఆంధ్రప్రదేశ్ అయినాక 31,000 కిలోమీటర్ల రోడ్లని ఆయన ఇన్నేళ్లలో సాధించుకోవడం అనేది కూడా మీకు గుర్తు చేస్తున్నాను. 14-19 మధ్యలో ముఖ్యమంత్రిగా అయినప్పుడు కొత్త రాష్ట్రంలో సుమారు 5 లక్షల కోట్ల పెట్టుబడులు ఆకర్షించడం, 5 లక్షల ఉద్యోగాలు కల్పించడం అనేటువంటి జరిగింది. ఈయన టోటల్ కెరీర్లో 1,80,000 మంది ఉపాధ్యాయుల నియామకం జరిగింది. మనం కూడా చూశారు మీరు, 16,347 ఉద్యోగాలకు డిఎస్సి పిలవడం జరిగింది. అంటే టీచర్ ఉద్యోగ నియామకాల్లో కూడా ఇంతమంది, ఇంత పెద్ద ఎత్తున ఉపాధ్యాయుల నియామకం చేసేటువంటి అవకాశం కూడా వారికి వచ్చింది. ఇప్పుడు కూడా మళ్ళా 6.5 లక్షల కోట్ల పెట్టుబడులకి మనం ఎంఓయూలు చేసుకున్నాం. గత ఈ మధ్యకాలంలో చేసుకున్నటువంటి ఎంఓయూలు గవర్నమెంట్ 4 లక్షలకు సంబంధించినట్టు ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు ఈ మధ్యకాలంలో నవంబర్ డిసెంబర్లో మన గవర్నమెంట్ ఎంఓయూలు చేసుకున్నటువంటివి. సంక్షేమానికి వస్తే మీ అందరికీ తెలుసు, రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు కలిపి 1125 రూపాయలు పెన్షన్ ఇచ్చారు. ఒక్క చంద్రబాబు నాయుడు గారే 2775 రూపాయలు ఎప్పుడంటే ఇప్పుడు ఇస్తున్నటువంటి 4000 పెన్షన్ని మనం వేరీ చేసుకుంటే తెలుగుదేశం హయాంలో చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే తీసుకున్నది 1,60,00,000 మందికి ఈరోజు పెన్షన్లు 4000 రూపాయలు చొప్పున అందించడం, పేదల పెన్నిది అనిపించుకోవడం అనేటువంటిది కూడా జరుగుతుంది. మీరు చూశారు, గత ప్రభుత్వంలో 10 ఇచ్చి 100 లాగేసేటువంటి పరిస్థితి ఉంటే, 10 రూపాయలు ఒక చేతి ఇచ్చి 100 రూపాయలు లాక్కునే పరిస్థితి ఉంటే, పేదవాళ్ళు వాళ్ళ కాళ్ళపైన, వాళ్ళ సొంత కాళ్ళపైన వాళ్ళు నిలబడాలనే ఉద్దేశంతో కుల వృత్తులు చేసుకునే వాళ్ళకి ఆదరణ కావచ్చు, విదేశీ విద్యకు పంపించేటువంటి వారికి ప్రోత్సాహకాలు కావచ్చు, ఇన్నోవా కార్లు కావచ్చు, ఇట్లాంటి అనేక కార్యక్రమాలు ఉండేవన్నీ కూడా గతంలో రద్దుపరిచారు.